ఇప్పుడు హదీసులు ఉన్నాయి భయ్యా. ఈ హదీసుల్లో కొన్ని సైంటిఫిక్ ఎర్రర్స్ ఉన్నాయి. ఉదాహరణకి నేను తెలుసుకుంది కొన్ని.
కొన్ని చాలా ఉన్నాయి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు టీ తాగుతుంటాం కదా, మంచినీళ్ళు తాగుతున్నప్పుడు ఈగ పడింది అనుకోండి, దాన్ని తీసి పడేయకుండా ముంచి రెండోసారి ముంచి తాగండి, ఆరోగ్యానికి మంచిదని ఒకటి ఉంటుంది, అదొకటి ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏమైనా ఉంటుందంటే, కొంతమంది దొంగలు ఉంటారు. నేను మామూలు యూట్యూబ్లో చూసింది, కొంతమంది దొంగలు వచ్చేసి మహమ్మద్ ప్రవక్త గారి దగ్గరికి వెళ్తారు.
ఉమ్, ఉమ్,
అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వాతావరణం బాగుండదు.
ఉమ్,
అంటే అక్కడ సౌదీ కదా అది, అరబ్ కంట్రీలో వాతావరణం బాగున్నప్పుడు క్యామెల్ యూరిన్ ఉంటుంది, అది తాగండి అని ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ కొంత ఇప్పుడు కూడా తాగుతున్నారు కదా ఆ దేశాల్లో. సో ఇవన్నీ సైంటిఫిక్ ఎర్రర్సే కదా, ఆరోగ్యం చెడిపోద్ది కదా.
అన్నీ ఎర్రర్సే.
అప్పుడు ఇన్ని తెలిసినా కూడా ఎందుకు మళ్ళీ అది ఫాలో అవుతున్నారు?
మనం చిన్నప్పటి నుంచి చూసేవో చూడలేదు, ఈగ నేలలో పడింది అనుకో, అసలు ఆ నీళ్ళు తాగుతామా? ఇసురు పక్కన కొడతాం. మన ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే తాగమని చెప్పరు. అది సైంటిఫిక్ తప్పు. అది ఆ ఈగను ముంచి మళ్ళీ ఒకసారి ముంచితేనే తప్పు అయినప్పుడు రెండోసారి ముంచితే ఇంకా తప్పు అవుద్ది, అవునా కదా?
అవును.
అది లాజిక్ లేదనమాట, అది కరెక్ట్ కాదు. యూరిన్ అనేది కూడా ఏంటంటే మనం ఒంట్లో తీసుకునేటటువంటి బాడీలో ఎక్కువ శాతం నీరు ఉంటుంది మన బాడీలో, హ్యూమన్ బాడీలో. ఈ నీరు మనం తాగేటటువంటి నీటిలో ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉంటాయో అవి మూత్రాశయం ద్వారా, కిడ్నీల ద్వారా ఏంటంటే బయటికి యూరిన్ రూపంలో వచ్చేస్తాయి. ఈ యూరిన్ అనేది తాగడం అంటే మనకు శరీరమే మన వద్దు అని చెప్తుంది. అది వద్దు అన్నప్పుడు దాన్ని మళ్ళీ మనం శరీరంలో తీసుకుంటే మనకు అనారోగ్యం అనేది వస్తుంది. అది క్యామిల్ యూరిన్ అయినా సరే, మనిషి యూరిన్ అయినా సరే, ఏదైనా సరే, అదర్ ఎనిమల్ ఏ యూరిన్ అయినా సరే, ఒక యూరిన్ అనేది తీసుకోవడం తప్పు. ఇది హదీసులో, ఖురాన్లో ఇటువంటి ఏమి కూడా లేవు. ఇవన్నీ రాంగ్, ఇవి కావాలని సృష్టించినవి. ఇవి
నేను ఖురాన్ చదివినప్పుడు క్లారిటీ అనేది ఉంది, ఇలా ఉండే ఇలా ఉండే మొత్తం ఒక క్లారిటీ ఉంది. హదీసులు అయితే కొంచెం సైంటిఫిక్ ఎర్రర్స్ ఉన్నాయి. సో సైంటిఫిక్ ఎర్రర్స్ అని నేను చదువుకున్నా, నాకు తెలిసింది. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎందుకని అయినా కూడా ఫాలో అవుతున్నారు వాటిని.
తెలియక
తెలిసిపోద్ది.
అజ్ఞానం, తెలుసుకున్నంత టైం లేదు. ఇప్పుడు ఆయన పనికి వెళ్ళిపోతాడు ఉదయాన్నే. ఉదయాన్నే ఆయన ఏం చేస్తాడంటే, ఆయన ఉదయాన్నే లేయగానే ఉద్యోగానికి పోవాలా, సాయంత్రం ఏదో 10 గంటలకు వస్తాడు, ఏదో ఒక గంట 2 గంటల మసీదుకి పోయినప్పుడు ఆ మసీదులో ఏంటంటే ఇవన్నీ కూడా చెప్తారు. ఏమని నువ్వు చెప్పిన క్యామెల్ యూరిన్ కానీ ఇట్లాంటివి కానీ ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన ఏంటన్నా సరే అని చెప్పి ఆయన నమ్మేస్తాడు. కాకపోతే కొన్ని దగ్గర భయాలు ఉంటాయి వాళ్ళకి. ఈ ఎట్టా వాళ్ళు క్యామిల్ యూరిన్ తాగమని చెప్పినప్పుడు ఎవరో తాగరు ముస్లింలు. ఎవరు నువ్వు క్యామిల్ యూరిన్ తీసుకొచ్చి దాంట్లో ఒక పాలు, క్యామిల్ పాలు రెండు కలిపి తాగమంటే ఎవరో తాగరు.
పాలు కలుపుతారు.
మిడతలు తినండి అని కూడా ఉంటుంది.
అవునా?
మిడతలు తినండి అంటే ఎంచుకుంది. మిడతలు కూడా ఇప్పుడు ఎవరో తినమంటే తినరు. నేను నువ్వు తింటా మిడతలు తినండి అని ఉంటుంది. 7 అజ్వా ఖర్జూర పళ్ళు కానీ తింటే చేతబడి కానీ విషం కానీ వెళ్ళిపోతుంది, నీలో బాడీలో ఉండేటటువంటి విషం మొత్తం వెళ్ళిపోతుంది అని ఉంటుంది. ఇప్పుడు నీకు వాళ్ళ చేతే విషం తాగిపించేసి ఆ 7 ఖర్జూర పళ్ళు తింటే పోద్ది అంటారు, ఏం పోదు.
ఆ ఖర్జూర పళ్ళు తింటే
సూర్య ఫాతే చదివితే పాము విషం బయటకు వెళ్ళిపోద్ది అంటారు. అది పాము కాటేసిందంటే వాడిని హాస్పిటల్ తీసుకోపోవాల్సిందే. నువ్వు సూర్య ఫాతిహ చదివినా సూర్య బకరా చదివినా ఇంకా క్యూర్ అయ్యేది ఏం లేదు.
అది ఏం లేదు. ఖురాన్లో కూడా వైద్యం చేయించుకోవాలనే ఉంటుంది. ఇప్పుడు ఖర్జూరం తినండి మీకు ఆరోగ్యానికి మంచిది అంటే ఆరోగ్యం ఖర్జూరం తినమన్నాడు దేవుడు. స్వీట్ మనం ఎట్లా ఏదైనా ఆరోగ్యమా అనారోగ్యమా ఎలా తెలుసుకోవాలంటే మంచి వాసన, నాలుగుతో మంచి రుచి ఉంటే అది తినే వస్తువే. ఈ విధంగా గుర్తించమంటున్నాడు దేవుడు. అంతేగాని ఇవన్నీ జనాలు ఎందుకు నమ్మాల్సి వస్తుందంటే అది ఎందుకే జనాలకి ఏంటంటే దాని మీద ఎక్కువ టైం పెట్టలేక. నేనంటే పెట్టాను టైము, నాకు ఎక్కువ వీళ్ళు ఎక్కువ నమ్ముతుంటే నాకు పల్లా అంటే నాకు వీళ్ళు నాకు నచ్చలా, నా ఎలాగైనా సరే నాకు కొంచెం టైం ఉనింది. నేను జాబ్ చేసేటప్పుడు నాకు కొంచెం టైం మిగిలి ఉనింది.
నీ జాబ్ కూడా ఓడగొట్టేస్తానని చెప్పావు కదా,
జాబ్ కూడా బాగుకొట్టేశారు. జాబ్ బాగుకొట్టేదని ఏమైంది, జాబు చేస్తుంటే వారానికి 2 వీడియోలు తీస్తాము, జాబ్ చేయకపోతే రోజుకు 2 వీడియోలు తీస్తాము.
కేసులు కూడా పెట్టారు,
అది వాళ్ళకే నష్టం కదా, అది వాళ్ళకి తెలియదు.
తీసేది మాత్రం పర్మనెంట్.
వాడికి వాళ్ళు ఇంకా ఏం చేయాలంటే నన్ను జాబ్లోనే ఉంచాలా, ఏదో పని చేసుకుంటా ఉంటే గాముగా ఉంటా, ఉద్యోగం చేసుకుంటా, నన్ను గమ్ముగా వదిలేయాలంటే ఇట్లాంటివన్నీ చేస్తుంటాయి. ఇంకా జనాలు నమ్ముతున్నారంటే కొందరు, అందరూ నమ్మరు. జనాల్లో కూడా మేధావులు ఉన్నారు, దీని మీద టైం పెట్టేవాళ్ళు ఎవరు చాలామంది నమ్మరు. ఇదే టైం పెట్టేవాళ్ళు ఎవరో కొందరు టైం పెట్టలేని వాళ్ళు, కొందరికి అంత తెలివి చదువుకోకుండా అంత సమాజం గురించి ఎక్కువ ఆలోచన లేని వాళ్ళు నమ్ముతారు అంతే.